డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం చమురు సంస్థల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఓడలరేవు ఓఎన్జిసి కార్యకలాపాలను స్తంభింపచేసిన గ్రామస్తులు రోడ్డుపైన బైఠాయించడంతో ఓఎన్జిసి ఉద్యోగులు వెనుతిరిగిన వైనం. ఉదయం నుండి అధిక సంఖ్యలో ఓఎన్జిసి టెర్మినల్ వద్దకు చేరుకున్న గ్రామస్తులు రోడ్డుపైన వంటవార్పు నిర్వహించిన గ్రామస్తులు. అమలాపురం రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబు రాజు సమక్షంలో ఆందోళనకారులు ఓఎన్జిసి అధికారులు చర్చలు. ఈ నెల ఇరవై ఏడు వరకు టైం ఇవ్వాలని ఓఎన్జిసి అధికారులు గ్రామస్తులు కోరారు. స్థానిక ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు దృష్టికి సమస్యను తీసుకుని వెళ్లగా ఓఎన్జిసి అధికారులకు ఒక అవకాశం ఇవ్వాలని గ్రామస్తులకు సూచించారు. నిరసన విరమించేది లేదని, కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చని, ఇరవై ఏడో తేదీ డిమాండ్ల పరిష్కార సమావేశం అనంతరం కార్యాచరణ తెలియజేస్తామని గ్రామస్తులు తెలియజేశారు.
నిర్లక్ష్య వైఖరి, ఓఎన్జీసీ నిర్లక్ష్య వైఖరి, ఓఎన్జీసీ నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Respond అయ్యారు. రెస్పాండ్ అయ్యారు. ఏంటంటే వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మీరేం కేకలు ఏమాకండి. కేకలు చెప్పి వాళ్ళు ఏం చెప్తారో వినండి. విన్న దాన్ని బట్టి ముందుకెళ్ళండి. అర్థమైందా? నేను వాళ్ళు తీసుకొని వస్తాను, వాళ్ళు తీసుకొని వస్తాను, సీఎం గారిని వాళ్ళని తీసుకొని వస్తాను. వచ్చినప్పుడు మీరు ప్రశాంతంగా ఏం చెప్తారో డేట్ అంటారు అంతే.
అదే అదే అవునండి, అవును.
ఇప్పటికిప్పుడు అయితే ఇది కాదు, ఇది డేట్ పెట్టి దాని మీటింగ్ మీకు తెలియదే ఉంది, అంత ఉంది కదా.
మీటింగ్ ఏర్పాటు చేయడానికి డేటు. అవునండి.
సాయంత్రం చేస్తానని చెప్పారు. సో వాళ్ళు మాట్లాడి ఏదో విషయం డిసైడ్ చేస్తాం.
అంటే మీ అధికారులతో మాట్లాడారా సార్?
ఇప్పుడు ఏంటంటే సార్, ఇక్కడ మేము జస్ట్ పని చేయడానికి, మేము మేము మేమేమో బయట వాళ్ళతో ఎక్కువగా కాంటాక్ట్ ఉండదు.
సార్,
ఏదైనా సరే మన కాకినాడలో ఉన్న మేనేజ్మెంట్ ఉంటుంది కదా, ఆ మేనేజ్మెంటే చూసుకుంటుంది. సో వాళ్ళు ఏది చెప్తే ఆ రకంగా. సో ఆల్రెడీ మాకైతే ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయమని చెప్పారు. సో ఎమ్మెల్యే గారితో వాళ్ళు మాట్లాడారు.
అంటే ట్వంటీ సెవెంత్ని మీటింగ్ జరుగుతుందండి ఈవినింగ్.
మీటింగ్ జరుగుతుంది ఈవినింగ్ ఈవినింగ్ ఈవినింగ్
చేశారులే, దానికోసమే కదా ఇప్పుడు.
అది మాకంత ఐడియా లేదు సార్. మేము మాకంత మాకంత
బాబు, ఎవరు నువ్వు?
అది అంటే
మీడియా.
ఇక్కడ.
ఇక్కడ అనుకోండి
మాట్లాడకురా.
ఇక్కడ అనుకోండి సార్, ఇక్కడ ఏంటంటే మేము కూడాను మామూలుగా మన వాళ్ళు పని చేస్తున్నారు, మేము కూడా అలాగే ఉంటాం. ఏంటంటే ఏదైనా విషయం పైన చెప్తాం మేము, ఏమైనా ఇక్కడ ఇలా జరుగుతుందని. వాళ్ళు మామూలుగా ఏదైనా సరే వాళ్ళు పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాట్లాడుకుంటారు.
ఒక మాట చెప్తున్నాడు. ఎలాగంటే రేపు ఇరవై ఐదో తారీఖున మాకు చెప్పవాలి. మీరు మేము ఇద్దరిని కూర్చోబెట్టిన తర్వాత ఏం చెప్తారో చెప్పిన తర్వాత దాని పాలసీని బట్టి మేము ఒక ఇరవై అంతవరకు మాత్రం ఇరవై జరుగుతుంది.
అలాగే తాగండి, ఒకసారి ఆగండి. మీరు ఒకటి ఏంటంటే ఇప్పటివరకు ఎలా అయితే శాంతియుతంగా మీరు చేశారో అదే విధంగా చేసుకోండి.
అలాగే చేస్తాం,
ఈ అబ్స్ట్రక్షన్ మాత్రం చేయమాకండి.
చేస్తాం.
వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు వచ్చి ఇరవై ఏడో తారీఖు సాయంత్రం మీటింగ్ అది పెడతామని చెప్పి అంటున్నారు కదా, వాళ్ళ అధికారులు వాళ్ళు వస్తారు. ఆ మీటింగ్ కోసమే కదా మీరు అంతా చేసింది.
అవునండి,
వాళ్ళే వచ్చారు, చెప్పారు పలానా టైం అని చెప్పి. మీ డిమాండ్స్ మీవి ఉన్నాయి, అవన్నీ కూడా మీరు వాళ్ళ దృష్టిలో పెట్టండి.
అలాగే సార్, అలాగే సార్.
ఎంతవరకు ఉంటుందో మీకు తెలియదే ఉంది ఇంతకుముందు గతంలో మొత్తం అన్ని.
తర్వాత మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పే మాట ఏం చేయమంటారో చెప్పి దాన్ని బట్టి ఫాలో అవుతామండి.
మీరు మీరు ఇప్పుడు మీరు కావాలంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడండి.
మాట్లాడండి మీరు, ఒకసారి మీరు మాట్లాడండి. అయినా మీరు మాట్లాడండి.
మీరు
రీసెంట్లీ కూడా సార్, ఎస్ఐ గారు ఎస్ఐ గారు రీసెంట్లీ కూడా మేము ఇక్కడ కూర్చున్న తర్వాత కూడా మమ్మల్ని రెచ్చగొట్టినాక ప్రమోటెడ్ కంపెనీ వాళ్ళు పది మందిని తీసుకుని నైట్ నైట్ తీసుకెళ్ళి జాయిన్ చేసుకున్నారు అవుటర్ ఇది ఎంతవరకు న్యాయం
మంచి
ఇది వీళ్ళు ఏంటంటే
చెందాలి?
లేదు, అలాగే రెచ్చగొట్టడానికి ఏమి ఉండకపోవచ్చు సార్, అలాగే ఉండదులే, కానీ అలాంటివి ఉండదు.
ఇన్ఫర్మేషన్, ఇది రామకృష్ణ గారు వీళ్ళు ఏంటంటే బయట నుంచి వచ్చి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చి
కొనసాగుతుంది. మీటింగ్ సక్సెస్ అయిన తర్వాతే దీన్ని చేయడం జరుగుతుంది, అంతవరకు కూడా ఇది కొనసాగుతుంది. మీరు ఏంటంటే ఇక్కడ చాలా తీవ్రంగా ఉంది, విలేజ్ ని అడాప్ట్ చేసుకోవాలి, డిమాండ్స్ అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయాలనేటట్టు మీ సైడ్ నుంచి కూడా చెప్పండి కొంచెం, అంతకంటే ఏం కాదు. మేము ఖచ్చితంగా మామూలుగా రిమూవ్ దీన్ని తొలగించి అక్కడ మాత్రం కొనసాగుతుంది. ఇందులో
ఉన్న పరిస్థితి గ్రావిటీ అనేది మీరు చెప్పండి.
సరే
ఎవరు ద్వారా ఏంటనేది, ఎంతమంది వచ్చారు ఏంటనేది మీరు చెప్తే, ఎందుకంటే ఆల్మోస్ట్ విలేజెస్ అందరూ వచ్చినట్టు ఉన్నారు, ఎవరో లేరు, అందరూ కలిసి వచ్చారు కదా.
ఎంత ఫోర్స్ ఉందనేది తెలియజేయండి,
అవసరం ఇంకా చాలా మంది వస్తారండి.
సర్లే సరే, ఇది మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి.
సరే సార్.
అంటే యాక్చువల్లీ సార్ కడ్డొచ్చాను నేను, అంటే ఇష్యూని జనాల మధ్యకి వెళ్ళిపోకూడదని చూసామండి మేము ఇరవై మూడు రోజులు.
మీరు చూశారు కదా,
కానీ ఇష్యూ జనం మధ్యకి వెళ్ళిపోతే పరిస్థితి వేరుగా ఉంటుంది. ఇప్పుడు చూసారా, అబ్బాయిని ఏమన్నా కంట్రోల్ చేయడానికి సార్ కోపడటం మేము అడిగే పరిస్థితి వచ్చింది. అంటే ప్రజల్లోకి వెళ్ళిపోతే అలా ఉంటుంది. మా దగ్గర నుంచి చెప్పి సామ్యంగానే ఉంటుంది. మేము కొన్ని అడుగుతాం, అవి న్యాయమైన తీర్చాలి కదా, న్యాయమైన కూడా తీర్చట్లేదు, మా హక్కులకు భంగం కలుగుతుంది కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అది ఈవెన్ మీరు అందరికీ తెలుసు, సైట్లో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు, డిపార్ట్మెంట్స్కి అందరికీ తెలుసు ఇక్కడ జరుగుతుంది అన్యాయం. వాటికి శాశ్వత పరిష్కారం కావాలి. అందుకోసం నిర్ణయాధికార ప్రతినిధులు రావాలి. రేపు కూడా మీలాంటి అంటే ఓకే ఓ స్థాయి డిజిడి గారు ఎవరో వచ్చి మేము పైకి తెలియజేస్తామండి, మళ్ళీ మీ డిమాండ్స్ అన్ని ఎలా ఉంటే కనుక అవదు. రిటర్న్ గా కావాలి మాకు. ఇది అవుతుందా అవదా, అయితే అన్నాళ్ళకి అవుతుంది, ఇది అవ్వదు, ఏ కారణం చేత అవ్వదు. మేము ప్రతి డిమాండ్కి ఎందుకు ఇరవై ఏడో తారీఖున మీటింగ్ ఏర్పాటు చేస్తామని పెట్టమని.
పెట్టామో చెప్తాం. ఒకసారి ఒకసారి మీరు ఒకసారి మాట్లాడండి.
ఒకసారి మేము ప్రతి డిమాండ్ ఎందుకు పెట్టామో, ఆ డిమాండ్ మీరు ఎందుకు చేయాలో మేము తెలియజేస్తాం. ఎందుకు చేయకూడదో మీరు తెలియజేసి, ఎందుకు చేయలేరో తెలియజెప్పి ఒక రాతపూర్వకమైనటువంటి కమిట్మెంట్ కావాలి. ఇయర్లీ ఎంత ఇస్తారు సిఎస్ఆర్, మీరు ఇచ్చే దాంట్లో ఎంత మా ఊరికి, ఇలాంటివన్నీ కావాలి. అది మీరు కూడా మీ హైర్ ఆఫీసర్కి తెలియజేసి దాన్ని అంతా ప్లాన్డ్ గా రమ్మని చెప్పండి. అంతే తప్ప సిట్టింగ్ లో కూర్చొని వీటిని మేము మళ్ళీ పై అధికారులు తెలియజేస్తాం, మళ్ళీ ఇంకోసారి తెలియజేస్తాం అంటే ఇది ఇలాగే కొనసాగుతుంది. ఈ ఉద్రిక్తతను కూడా కంట్రోల్ చేయలేం, ఎందుకంటే ప్రజల సహనానికి కూడా ఒక అర్థం ఉంటుంది. అది కోల్పోయిన తర్వాత ఎవరు ఏం చేయరు. ఇరవై మూడు రోజులు కంటే వచ్చిన వాళ్ళు ఏడోళ్ళు కూడా తేలిగ్గా మాట్లాడుతున్నారు.
రంగ సార్, రంగ సార్.
ఎందుకు కూర్చున్నారు మీరు, పనిలో కూర్చుంటున్నారా, భోజనాలు చేయడానికి వచ్చారు ఎక్కడికైనా ఎలా మాట్లాడుతున్నారు? అలాంటి పరిస్థితి రానివ్వకూడదు.
ఇరవై ఏడో తారీఖు దాకా కాదు, ఈవేళ అవ్వాలి.
ఆ?
ఈవేళ చెప్పండి, ఈవేళ చెప్పండి సార్.
అంతే,
దయచేసి ఊరుకోండి సార్.
ఇయ్యాల.
ఇంట్లోనే ఉండము. ఈ ఎక్కమంటే దూరం వెళ్ళవలసి వస్తుంది.
ఏం చేస్తా అయ్యండి అంతే జరిగింది. సీఎంని ఏ ఎమ్మెల్యే ఓట్లాడుకుని వస్తానే మళ్ళీ బయటికి రాడా? రమ్మన్నాను ఎమ్మెల్యేని కూడా అడుగుతాం.
ఊరి మీద కూడా అడుగుకోవడానికి
అంతే, ఊరంతా ఆడుకోనికి ఎమ్మెల్యే ఎవడో.
మాకు ప్రతి ఊరు యానము, ప్రతి ఊరు జరుగుతుంది. మా ఊర్లో తెచ్చుకుపోతే మా భూములు ఎత్తుకుపోయి, మా ఊర్లో తెచ్చుకుపోయి మాకు ఏ న్యాయం జరగదు. ఇక్కడికి ఇరవై రెండు రోజులు మట్టి కూర్చుని ఇరవై రెండు రోజులు మట్టి కూర్చున్నాం ఇక్కడ. ఆడవాళ్ళు
అది
లక్షలు లక్షలు మీద కోట్లు కోట్లు మోసుకుపోయి
చూసి మాట్లాడు.
ఇటు దుమ్మెత్తిపోతున్నారండి. తొమ్మిది ఉండి మీరు ఎలా కడుక్కుంటున్నారండి? డెవలప్ అవ్వలేదేంటి మీరు ఇంకా? ఆడోళ్ళకి మగోళ్ళకి పోవట్లేదు, గోదావరి పోవట్లేదు, సముద్రాలు అక్కడ ఏడుతున్నారు. ఓ పని కూడా లేదు మాకు, కూలి పని చేసుకుందామంటే ఆ నూనె ప్యాకెట్టును కోటా బియ్యం మూట అట్టుకొని చెట్టేసి కొట్టు చచ్చిపోయారు. మొన్న కొట్టు చచ్చిపోయారు. పదకొండు గంటలు పన్నెండు గంటలు రేతురు దాకా ఉన్నాం.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
ఉన్నాయి అసలు మాకు వెళ్తే కొట్లు కట్టుకుంటే రూపాయి రావట్లేదండి. ఎక్కడో అక్కడ పారిపోయారు. ఉద్యోగాలు లేవు, ఆడవాళ్ళకి పనులు లేవు, ఏమీ లేవండి మాకైతే. ఎక్కడికో వెళ్ళి బతకడం వస్తుంది. ఎందుకు వెళ్ళాలి? పొరుగురు వెళ్ళి మేము బతకడం ఏంటి? పొరుగురు వచ్చి ఇక్కడ బతకాలా? ఊళ్ళో వాళ్ళకి లేదా? ఈ గ్రామంతా మరి మేము ఇచ్చిన గ్రామే కదా ఇక్కడ. మేము ఇచ్చినప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా. పది ఊరికి కూడా బోల్ బోల్ డబ్బిస్తున్నారు. గ్రామానికి గ్రామానికి చంటి పిల్లలు కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అన్ని సౌకర్యాలు చేస్తున్నారు. మా ఊళ్ళో సౌకర్యాలు ఏమీ లేవు మాకు. మేము ఎలా బతకాలి? మరి ఇల్లులు కూడా మాకు
ఇరవై ఏడో తారీఖున కానీ మీటింగ్ జరగకపోతే కంపల్సరీ పెట్రోల్ డబ్బాలతో అంటుకుందానే చచ్చిపోతాం ఇక్కడ.
ఇరవై ఏడు మేము
మెయిన్ అదండి. ఇరవై ఏడో తారీఖున ఏదైనా తేలితేనే తేలుతుంది, లేదా ఏ పెట్రోల్ డబ్బాలతో కంపల్సరీ
మాకేమి జరగనప్పుడు మరి ఇల్లులు కూడా కూలిపోతున్నాయి.
ఇల్లులేమో దిగబారిపోతున్నాయి. గుల్లైపోయింది ఊరంతా. మాకు మాకు బతుకుతారు ఏంటి? రేపొద్దున్న కొబ్బరి చెట్లు కాయలు లేవు, ఏమీ లేవు, బలం లేదు, ఏమీ లేకోకుండా చేసేసారు మాకైతే.
నేను గ్రామ కమిటీ ప్రెసిడెంట్, మాజీ సర్పంచ్ భర్తనే. నేను నా ఓడలరేవులో ఇరవై మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేసినట్టుగా చేసిన ఈ రోజుకి ఓ పొలికి వచ్చినట్టుగా కనపడుతుంది. కాబట్టి ఓఎన్జిసి వారు స్పందించి మా గ్రామానికి మేము కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా ఇరవై ఏడో తారీఖు ఏ టైం పెట్టినా మీటింగ్కి అటెండ్ అయిన తర్వాత అక్కడ కూడా కోరికలు నెరవేరకపోతే ఇది ఖచ్చితంగా ఇంకా ఉద్రిక్తం ఓడలరేవు ప్రజలందరినీ తీసుకొచ్చి ఇంకా గట్టిగా చేసే పరిస్థితిలో చేస్తాం. ఇరవై ఏడో తారీఖున కంపల్సరీ మాకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరాలని చెప్తున్న చెప్పడం జరిగింది.
గత ఇరవై మూడు రోజుల నుంచి ఈ ఓడలరేవు గ్రామంలో ఓఎన్జిసి పరిసరాల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి అయితేనే, అదే గ్రామస్తులకి, అలాగే మండలంలో ఉన్న అటువంటి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాల విషయం అయితేనే ఈ ఓఎన్జిసి తోటి పోరాటం చేస్తూ గత ఇరవై మూడు రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ దాన్ని ఓఎన్జిసి వారి నుంచి ఏ విధమైన స్పందన రాకపోయేటప్పటికీ ఈ రోజున మండల వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఐక్యతతోటి దీన్ని ఉధృతం చేయడం జరిగింది. ఈ ఉధృతం చేసి మొత్తం ఓఎన్జీసీలోకి ఎవరిని వెళ్లకుండా బంధించడం జరిగింది. దాని దరిమిలా మన సీఐ గారు వచ్చారు. నెక్స్ట్ ఓఎన్జీసీ అధికారులు కూడా ఇరవై ఏడు కూర్చుని మాట్లాడదామన్నారు. మరి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా వెళ్ళింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళు అడుగుతున్నారు కదా, ఒక అవకాశం ఇవ్వండి అన్నారు. అటు ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి మేరకు, అలాగే గ్రామస్తులు, గ్రామ నాయకులు, అలాగే మండలం నుంచి వచ్చిన నాయకులు విజ్ఞప్తి మేరకు అందరూ కూర్చొని ఆలోచించి మనం ఇన్నాళ్ళు చేశాం కదా, ఇరవై ఏడు వరకు మనం ఆగుదాం అంటే దాని మీద ఈ కార్యక్రమాన్ని, ఇది నిరసన కార్యక్రమం ఇలాగే ఇరవై ఏడు వరకు కంటిన్యూ అవుతుంది. ఇరవై ఏడు సాయంకాలం తర్వాత ఈ నిరసన కార్యక్రమాలు చేయటం, ఈ ఇది అన్నది ఇరవై ఏడు సాయంకాలం వరకు ఈ స్తంభింపజేయటం అన్నది ఆపుకున్నాం. ఇరవై ఏడు సాయంకాలం అధికారులు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ నాయకులు కూర్చుని మాట్లాడిన తర్వాత దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుందామని, ఈ విషయంలో మండలాధ్యక్షుడిగా మీరు మాట్లాడండి అంటే నేను ఉపయోగ కుశలపరి ఇద్దరికి మరి అనుసంధానంగా మాట్లాడి ప్రయత్నం జరిగింది. అందరికీ నమస్కారం.
గురించి ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చిందంటే ఈ ఉద్యోగం దేనికంటే గత సంవత్సరంలో గత పది సంవత్సరంలో కూడా ఎలాంటి ధర్నా జరిగినప్పుడు మా భూ ఇదివరకు గతంలో మా ఊర్లో ధర్నా ఇదే రీతిగానే జరిగినప్పుడు గత సంవత్సరంలో పది సంవత్సరాల కిందట మా ఊరిని దత్తత తీసుకుంటానని, వాటర్ ఇస్తానని, కరెంట్ ఇస్తానని, గ్యాస్ ఇస్తానని ఇది వరకు మాట్లాడారు ఓఎన్జిసి వారు మా అధికారులతోటి. అది ఎప్పుడు అమలు చేయలేదు. మంచినీళ్ళు మాత్రం ఇచ్చేవారు, అట్టుకొచ్చి బాటిల్లో ఒక బాటిల్ అది రెండు మూడు నెలలు జరిగిన తర్వాత ఆఫ్ చేసేసారు. ఎందుకు ఆఫ్ చేశారని అడిగి నాదుడు లేడు. ఆ మీరు ఎందుకు ఆఫ్ చేశారని అడిగి నాదులు లేడు. ఇంతవరకే కూడా చాలా మంది మాకైతే కొంతమందికి నీళ్లు సప్లై అన్ని బాగానే ఉంటాయి కానీ కొంతమందికి నీళ్లు లేని వారు ఉన్నారు. అలాగని ఇంత ఓఎన్జిసి రవాణా జరుగుతుంది, ఎన్నో లక్షల కోట్లు పట్టిపోతున్నారు కానీ రోడ్లు ఎలా ఉన్నాయండి? మీరు ఈ రోజు వచ్చి చూసారు, గమనించండి. మాకు రోడ్లు కూడా బాగోలేదు. ఏ వాహనం వెళ్ళినా బోల్డ్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇంత ఓఎన్జిసి ఉండి కూడా రోడ్లు వేయలేకపోతున్నారంటే అంత దుస్థితి మాకు గ్రామానికి ఇలా ఉంది. మా గ్రామం అభివృద్ధి లేదు. ఎంతో మంది బిడ్డలు, యవ్వన బిడ్డలు, మగ బిడ్డలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, IT చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఉద్యోగాలకు వెళ్తే రేపిస్తాం, ఎల్లుండి ఇస్తాం, తర్వాత చూస్తామని అంటున్నారు కానీ ఎవరికి ఉద్యోగాలు వేయించిన వాళ్ళు లేరు. ఇతర దేశాలు, ఇతర ఊర్ల నుంచి తీసుకొచ్చి మా గ్రామంలో మానేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఉన్న వాడికి ఉద్యోగాలు ఇస్తున్నారు కానీ లేనివాడికి ఉద్యోగం లేదు. వాడు పెళ్ళం బిడ్డల్ని కష్టపడి పని చేసుకుని వాడు ప్రాధాయపడి వెళ్ళి అడుగుతుంటే ఉద్యోగాలు ఇవ్వట్లేదండి. మాకేం అక్కర్లేదు, మాకు ఇలా ఆస్తి అంతస్తులు డబ్బు ధనం వద్దు. మా మా యవ్వన బిడ్డలకు, మా ఉన్న మగ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించండి. మా గ్రామం అభివృద్ధి చెయ్యండి. మా గ్రామం దత్తత తీసుకోమనండి. నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు మా గ్రామంలో, వారికి తగిన సదుపాయం అలా చేయమని చెప్పండి. ఎంతో మంది అనాథలు ఉన్నారు, వాళ్ళకు ఒక ఆదర్శంగా వీళ్ళు నిలబడి వాళ్ళని పోషించడానికి ఏదన్నా అవకాశం చూపించమనండి. మా గ్రామం అభివృద్ధి కొరకు మేము పోట్లు పడుతున్నాం అంతకు మిక్కిలి తప్ప మేము ఏదో ఇక్కడ ఏదో గ్రామస్తులు పెద్దలు అందరూ ఏదో ఆక్రమించేయాలని ఏమీ చేయట్లేదు. ఇది మా గ్రామ అభివృద్ధి కొరకే చేస్తున్నారు అందరూ నిలబడి. వేళ మా గ్రామం దత్తత తీసుకోమని మేము అడుగుతున్నాము. మా మా ఉద్యమానికి మీరు అందరూ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
Venkatanandam, Aluru Ramesh Raju, Chavatapalli Nagabhushanam, దెందుకూరి సత్తుబాబురాజు, రొద్దరాజు నానిరాజు, మేడిద శంకరం, Satti Srinu, Gummala Suresh తదితరులు.
politics to entertainment ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.